దయ్యాల బోధలు, దయ్యాల బోధలు. ఒక ఆయన దయ్యాలు కొడుతున్నాడు ఈ మధ్యకాలంలో. దయ్యాలు, దయ్యాన్ని ఎదికి మేము పిలిచాడని, ఏ రా, వచ్చింది ఆవిడ, నిలబడు, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు. పలానా అంది. ఏ ఊరినిది? పలానా అంది. అప్పుడు ఈయన అన్నాడు, పో అన్నాడు, పోను అంది. పో అన్నాడు, పోనంది. పో అన్నాడు, పోనంది. పోవే అన్నాడు, పోనంది. అప్పుడు ఒక మాట అంది, ఇలాంటి సేల చూశాను, పోను అంది. నిజానికి తర్వాత కట్ చేశారు వీడియో, తిరిగి మీరు చూసారు లేదో, కట్ చేశారు వీడియో. ఆవిడ పెట్టుకున్న ఒక యాక్టింగ్ చేయడానికి పెట్టుకున్న ఒక ఆవిడ, ఈవిడే గత వారం వచ్చిందట, మళ్ళీ ఇప్పుడు వచ్చిందట, అలా యాక్టింగ్ చేస్తుందట, నడుతుంది అంతా నడుతున్న జనాల్ని మోసం చేస్తున్న బోధలు. జాగ్రత్త. స్వస్థతలు లేవని అంటలేదు, స్వస్థతలు జరుగుతాయి. ఆత్మదేవుడు కార్యములు జరిగిస్తాడు. కానీ అదే ఆత్మదేవుడు చేస్తున్న కార్యాలకి వాడు పేస్ట్ జిరాక్స్ కాపీ లాగా డూప్లికేట్ కూడా తయారు చేస్తాడు. జాగ్రత్త. నా మాటలు అర్థమవుతున్నాయి లేదు అంటే దయ్యాల బోధలు రకరకాల ఈరోజు అడ్జస్ట్మెంట్ అయిపోయే బోధలు అంటే లోకంతో అడ్జస్ట్ అడ్జస్ట్ అంటే ఎక్కడికక్కడే సర్దుబాటు బోధలు ఎక్కువైపోయాయి. జాగ్రత్త ఈ దయ్యాల బోధలు. ఈనాటి నువ్వు అరికట్టాలి అంటే తిమోతి గుర్తుపెట్టుకో, ఏడవ వచనంలో చెప్తున్నాడు, అపవిత్రమైన ముసలమ్మ ముస ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. ముసలమ్మ ముచ్చట్లో, ముసలమ్మ ముచ్చట్లో, ముసలమ్మ ముచ్చట్లు, ముసలమ్మ ముచ్చట్లు అంటే ముసలమ్మ ముచ్చట్లు అంటే ముసలమ్మ ముచ్చట్లు అంటే ముసలిది ముచ్చట్లు పెడుతుంది. ఎలా పెడుతుంది?